అయ్యన్న పెట్టుకొని బతుకుతారు. మన వాళ్ళంతా ఎట్లుంటారంటే ఇంటర్మీడియట్ కాగానే అయిపోగానే మనం ఎందుకంటే కొంచెం గారాబం చేస్తారు, ఇంకేం చదువుతలే వీడికి ఒక ఆటో కొనిద్దాం, లేకపోతే వాడు ఏంది క్యాటరింగ్కి పోతాడు, అదొక పెద్ద ఉద్యోగం అనుకుంటాం మనం. ఎన్ని రోజులు ఉంటుంది ఆ క్యాటరింగ్? లేకపోతే పెయింటింగ్ వర్క్స్ అంతా మన వాళ్ళే. ఇప్పుడు మేము డ్రంక్ అండ్ డ్రైవ్ పెడితే అంతా మన వాళ్ళే దొరుకుతారు తాగి. వాడు టౌన్లో పని చేయటం, మంచిగా 2 బెగ్గులు తాగి బండి వేసుకుని వస్తాడు. పైప్ పెట్టి ఉదయంగానే వాడికి వస్తుంది. మరి ఏం చేయాలా? వాడికి 500 కూలి, ఈడ కట్టాలంటే 3000 కట్టాలి ఫైన్. ఇక ఎంతమంది నన్ను ఒక నాలాంటి వాడు అండి, ఎంతమంది నన్ను వదిలిపెడతాం? మనకు ఒక టార్గెట్ ఉంటుంది, కంపల్సరీ నీ కేసులు పెట్టాలా, పెట్టకపోతే వాడు కోడు.
మాట్లాడిండారా?
అందరు తగిలేదంతా మన వాళ్ళే. వాడి పేరు రాసుకుంటే ఏంటరా మీరంటే ఎస్సీ మాదే సార్ అంటాడు. మరి ఇది ఎందుకంటే ఇక అంతే ఏదో కష్టపడ్డాక. మరి ఏం చదువుకున్నా అంటే ఇంటర్మీడియట్ అంటాడు, లేదా 10th అంటాడు. అట్లా డ్రాప్ చదువు అంటే మనం డబ్బులు పెట్టి చదివించిన పనిలే. వసతి గృహాలు ఉన్నాయి, సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి, తర్వాత గురుకులాలు ఉన్నాయి, దేంట్లోనే చదివచ్చు మన పిల్లల్ని. అంటే గవర్నమెంట్ అవకాశాలు కల్పిస్తుంది కాబట్టి మనం వాడుకోవాలా. మీరు తిన్నా తినకపోయినా ఇంతకుముందు కూడా చెప్పాను, గొడ్డుగారం తినైనా పిల్లల్ని చదివియాలని, అదే ప్రకారంగా ఉండాలా. రేపు సెలవులలో జరిగిపోయే